ఏదైతే ఆ బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈ యొక్క నోడ్ లో మనం క్రియేట్ చేస్తున్నామో దానికి సంబంధించి పన్నెండు వేల కోట్ల వరకు కూడా ఇన్వెస్ట్మెంట్స్ ఈ యొక్క నోడ్ లో వచ్చేటటువంటి అవకాశం ఉంది ఈ నోడ్ ని సుమారు నలభై ఐదు వేల ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కూడా ఈ యొక్క నోడ్ ద్వారా అవుతుంది సుమారు ఈ యొక్క ఓర్వకల్ తాలూకా ను మనం చూసుకుంటే కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఓర్వకల్ నోడ్ చాలా ఆ ప్రాంతానికి మనకు తెలిసినదే రాయలసీమ లాంటి వెనుకబడినటువంటి ప్రాంతంలో జాబ్ క్రియేషన్ ఎంత ముఖ్యమైనటువంటిదో ఎకనామిక్ యాక్టివిటీ పెంపొందించాల్సినటువంటి అవసరం ఎంత ఉందో మనం అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే అందుకనే ప్రత్యేకంగా ఈ యొక్క ఓర్వకల్ ను కూడా సెలెక్ట్ చేసి మరి ఇక్కడ అభివృద్ధి చేయడానికి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర సహకారంతో దీనికి కూడా శ్రీకారం చుట్టారు జరుగుతుంది మరొక నోడ్ మనకి కొప్పర్తిలో ఏర్పాటు చేస్తున్నాం కడప జిల్లాలో కొప్పర్తి విశాఖపట్నం చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ లో వస్తుంది ఈ యొక్క నోడ్ కోసం సుమారు రెండు వేల ఐదు వందల తొంభై ఐదు ఎకరాలు దీనికి కూడా కేటాయించడం జరిగింది మరి ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఇక్కడ ఎన్ఐసి ద్వారా సుమారు రెండు వేల నూట ముప్పై ఏడు కోట్ల రూపాయలు ఈ యొక్క కొప్పర్తి నోడ్ లో ప్రభుత్వం ఖర్చు పెట్టి అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా చేయడం జరుగుతుంది ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ద్వారా ఇక్కడ రావాల్సినటువంటి ఇండస్ట్రీస్ ఏదైతే మనకి కొప్పర్ నోడ్ ఉందో అక్కడ రెన్యూబుల్ ఎనర్జీ ఇంజనీరింగ్ కెమికల్ మెటాలిక్ అండ్ నాన్ మెటాలిక్ టెక్స్టైల్ అండ్ ఆటో కాంపనెంట్స్ ఈ యొక్క మ్యానుఫాక్చరింగ్ సెక్టర్ మీద దృష్టి పెట్టి ఇక్కడ ఈ రెండు వేల నూట ముప్పై ఏడు కోట్ల రూపాయలు అక్కడ కావాల్సినటువంటి బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆ నోట్ డెవలప్మెంట్ కోసం మనం పెడితే సుమారు ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయల వరకు ఇన్వెస్ట్మెంట్స్ ఇక్కడ వచ్చేటటువంటి పరిస్థితి ఇక్కడ ఏర్పడుతుంది అలాగే సుమారు యాభై నాలుగు వేల ఐదు వందల వరకు కూడా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఈ యొక్క నోట్ ద్వారా ఇక్కడ క్రియేట్ అవుతుంది మనం చూసుకుంటే ఎప్పటి నుంచో ఈ కడప జిల్లా గాని కర్నూలు జిల్లా గాని రాయలసీమ జిల్లాలో గతంలో ఎన్నో సందర్భాల్లో దీని గురించి చర్చించుకున్నాం అక్కడ చాలా పొటెన్షియల్ ఉంది బెంగళూరు సమీపంలో ఉంటుంది చెన్నై సమీపంలో ఉంటుంది మరొక పక్కన హైదరాబాద్ లో సమీపంలో ఉంటుంది కానీ గతంలో పెద్ద ఎత్తున అక్కడ కార్యక్రమాలు చేయలేకపోవడం వల్ల ఆశించినటువంటి స్థాయిలో అభివృద్ధి జరగలేకపోయింది కానీ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇద్దరు కూడా కలిసి కట్టుగా యొక్క నిర్ణయం తీసుకొని ఈ రెండు నోట్స్ ను కూడా సెలెక్ట్ చేసుకుని మంచి నిర్ణయంతో ఈ రోజు కేబినెట్ లో కూడా అప్రూవల్ తీసుకున్నాం ఇది ఎలా సాధ్యమైందంటే డబుల్ ఇంజిన్ గ్రోత్ తాలూకా ఇది ఒక రిజల్ట్ అనేది కూడా మనం చెప్పుకోవాలి